ముప్పై లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా KSK home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి లేదా మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. K S K wonders at the rate Gmail dot com.
So hello viewers, welcome back to Crown Furniture అండి. మన క్రౌన్ ఫర్నిచర్ అడ్రస్ వచ్చేసి బీహెచ్ఈఎల్ దగ్గర అండి. మనకు చందానగర్ గంగారాం అంటారు, బిసైడ్ హనుమాన్ టెంపుల్ మెయిన్ రోడ్కే ఉంది. అండ్ మన క్రౌన్ క్రౌన్ ఫర్నిచర్ స్టార్ట్ అయ్యి మోర్ దెన్ నైన్ ఇయర్స్ అవుతుంది. అండ్ మనం అన్ని టైప్ ఆఫ్ ఫర్నిచర్లో కస్టమైజేషన్ కానివ్వండి, మీ దగ్గర మన ఫోటో మోడల్స్ ఏమైనా ఫోటో పంపించినా కూడా సేమ్ యాజ్ it is అనేది చేసిస్తాం. ఏది డిఫరెన్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే కస్టమర్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తుండో అదే అప్లికా అనేది తయారు చేసి ఇస్తాం. అండ్ లోపల ఫోమింగ్ కానివ్వండి, ప్రతిదీ ఎక్స్వైజీ కంప్లీట్లీ బ్రాండెడ్ యూస్ చేస్తాం. అండ్ ఇప్పుడు మన త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో కూడా సేల్ రన్ అవుతుంది కదా మన క్రౌన్ ఫర్నిచర్లో. ఈసారి కూడా up to seventy percent discount నడుస్తుంది. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్నాయి. On every purchase bean bag కానీ, సర్ప్రైజ్ గిఫ్ట్స్ కానీ, కొన్ని సోఫాస్ కూడా సండే టేబుల్ ఇవ్వడం జరుగుతుందండి. అండ్ చాలామంది డౌట్ ఏముంటుంది, మనకు ఈఎంఐ ఫెసిలిటీ ఉందో లేదో వీళ్ళ దగ్గర అని. సో don't worry అండి, మన దగ్గర త్రీ ఈఎంఐ పార్ట్నర్స్ ఉన్నారు. బజాజ్ ఉంది, credit card, I D F C, three E M I partners ఉన్నాయి కాబట్టి మీకు కూడా ఈజీ అయిపోతుంది. అండ్ ఈ ఆఫర్ ఓన్లీ మనకి తెలంగాణ వరకే కాకుండా వేరే స్టేట్ నుంచి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా అప్లికేబుల్ అవుతుంది. మీకు కూడా మీ ఇంటికి పంపించే బాధ్యత మాది ఉంటుంది. మీకు ఏమైనా నచ్చితే మాత్రం మీరు స్టోర్ విజిట్ అవ్వచ్చు, లేదా స్క్రీన్ పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, దాని మీద కాల్ చేయండి. లేదంటే video call facility, colour samples WhatsApp చేయమని కలర్ కలర్ శాంపిల్స్ కూడా వాట్సాప్ చేస్తాం. ఇంకా హైదరాబాద్లో ఎక్కడైనా మీరు తెలంగాణలో ఉంటే హోమ్ విజిట్ అవ్వమంటే హోమ్ విజిట్ కూడా అవుతాం. మీ ఇంటికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని మీకు ఇంటీరియర్ వర్క్స్ కావాలన్నా ఇంటీరియర్ వర్క్స్ కూడా చేస్తాము. ఫర్నిచర్, బంక్ బెడ్, ఎక్స్వైజీ ప్రతిదీ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ వీడియోలో నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. అవి కాకుండా మీరు స్టోర్కి వచ్చి చూస్తే కనుక చాలా వెరైటీస్ ఉంటాయి. చలో వీడియోలోకి వెళ్ళి ఓకేనండి, ఇది చూసుకోవచ్చు. కంప్లీట్ ఎల్ షేప్లో ఒక సోఫా అయితే ఇక్కడ ఉంది మన దగ్గర. కంప్లీట్ ఎల్ షేప్లో వస్తుంది. అండ్ సెట్టింగ్ అయితే చెప్ చెప్తున్నా కదా, చాలా సాఫ్ట్ కుషన్తో వస్తుంది మనకు. కంప్లీట్ ఎస్ఎస్ ఫోమ్ వస్తుంది, zigzag spring, German belts and మనకు పాకెటెడ్ స్ప్రింగ్ అనేది దీంట్లో యాడ్ అయి ఉంది. బ్యాక్ సైడ్ పిల్లోస్ డిటాచబుల్ ఉన్నాయి, ఇది వాషబుల్ ఉంటుంది. ఇక్కడ కంప్లీట్ జిప్ తీసైనా వాష్ చేసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసి కూడా వాష్ చేసుకోవచ్చు. అండ్ దీని లోపల ఫోమ్ క్విల్టే ఉంది. ఫ్యాబ్రిక్కి ఫోమ్ ఇట్లా క్విల్టీ చేసి స్టిచ్ చేస్తాం. మార్కెట్ ఇట్లా ఉండదు, డైరెక్ట్ ఫోమింగ్ పెడతారు, ఫోమింగ్లో ఇది రెక్రాన్ బ్యాగ్ వేసేస్తారు. అది కూడా లో క్వాలిటీది ఉంటుంది. బట్ మన దగ్గర ప్రతి దానికి వారంటీ, కస్టమైజేషన్ అనేది ఉంటుంది. కలర్ చూస్తున్నారు కదా మీరు, ఎల్లో థౌసండ్ ప్లస్ కలర్స్ ఇస్తాను. కప్ హోల్డర్స్ చూసుకోవచ్చు. ఇక్కడ స్టోరేజ్ బాక్స్ వచ్చేసి మనకు కన్సోల్ డిటాచబుల్ ఉంటుంది. కన్సోల్ మనకు స్టోరేజ్ లైక్ టీవీ రిమోట్స్ ఏమైనా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. అండ్ ఇది గోల్డ్ కలర్ స్ట్రైప్ ఏదైతే వచ్చిందో దాంట్లో వేరే కలర్స్ కావాలి, గోల్డ్, రోజ్ గోల్డ్ కాకుండా రో గోల్డ్ కలర్ కావాలి, బ్లాక్, రెడ్, ఏ కలర్లో కావాలన్నా వస్తుంది మనకు. అండ్ సైజెస్లో అయితే కస్టమైజేషన్ అయిపోతే entire set including centre table, అలాగే ఒక టూ పఫీస్ వస్తున్నాయి. పఫీస్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. Complete cut and wrinkle design అయితే ఇవ్వడం జరిగిందండి ప్రింటెడ్ ఫ్యాబ్రిక్లో. ఇలా ప్రింటెడ్ వద్దు మనకు, నార్మల్గా సింగిల్ కలర్ ఫ్యాబ్రికే కావాలంటే అది వచ్చేస్తుంది.
Sofa, two puffies, centre table and one divider. Divider divider కూడా చూసుకోవచ్చు. టూ సిట్టింగ్ డివైడర్ వాల్కి యాడ్ ఆన్ చేసుకోవచ్చు. బాల్కనీ, బెడ్రూమ్స్, ఎక్స్ వైజ్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది మనకు స్టోర్ ప్రైసింగ్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌసండ్ ఉంది. బట్ మనం ఇస్తున్నాం క్రౌన్ ఫర్నిచర్లో up to seventy up to seventy percent డిస్కౌంట్తో పాటు ఎక్స్చేంజ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి కేవలం ఫిఫ్టీ థౌసండ్కే వస్తుంది with three years warranty and customization. And next variety దగ్గరికి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వెరైటీ చూసుకోవచ్చు. కంప్లీట్ ఇది కూడా ఎల్ షేప్లో వస్తుంది. మన దగ్గర సోఫాస్ బేసిక్ ప్రైసెస్ ఎంత అంటే L shape sofa twenty two thousand five hundred నుంచి స్టార్టింగ్ అవుతుంది. And three one one fifteen thousand నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఈ సోఫా చూస్తే మాత్రం డెప్త్ విషయంలో వస్తే డెప్త్ చూసుకోవచ్చు. బ్యాక్ హెడ్ హెడ్ సపోర్ట్ కూడా చూసుకోవచ్చు. హ్యాండిల్లో ఫోమింగ్ వచ్చింది. Back side Reliance company Recron and attach pillows ఉన్నాయి. మీకు డిటాచబుల్ కావాలంటే డిటాచబుల్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఈ సోఫాలో నేను పర్సనల్గా చెప్తున్నా, head support, shoulder, spine, back ప్రతి యాంగిల్లో ఎక్కడ కంఫర్ట్ మిస్సింగ్ అనేది లేదండి. దీంట్లో మనకు కావాల్సిన కలర్స్, ఇది మిత్తల్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంది. Seven eighty rupees per meter fabric cost ఉంటుంది. Zigzag spring, German elastic belts, pocketed spring, forty density foaming, two inches S S foam ఉంది. కింద five inches gold colour legs ఉన్నాయి. కంప్లీట్ స్టీల్లో ఉంటుంది. ఇది మనకు ఇంత పెద్ద సైజ్ రాదండి. మా ఇంట్లో మా హాల్ చిన్నగా ఉంది, చిన్నగా కావాలి, don't worry. మీ ఇంటికి వచ్చి మీ హాల్ సైజెస్ ఏదైతే ఉన్నాయో మీ హాల్కి తగ్గే సెట్ అయ్యేలా మేము తయారు చేసి ఇస్తాం. దీని ప్రైజింగ్ అయితే మన స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది. But after discount pricing fifty five thousand కోసం దీంతో పాటు పదివేల రూపాయల సెంటర్ టేబుల్ టీపై ఉంటుంది కదా, అది ఫ్రీగా ఇస్తున్నాం. సేమ్ సోఫాకి మ్యాచింగ్ ఉంటుంది. అండ్ ఒకసారి ఓవరాల్ వ్యూ అయితే చూసుకోవచ్చు మీరు. చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు ఈ కామర్స్లో ఏదైనా మోడల్ చూస్తే ఆ మోడల్ కూడా మాకు సెండ్ చేసినా కూడా సేమ్ రిప్లికా అనేది తయారు చేసి ఇస్తాం. సో ఓకేనండి, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లో ఈ సోఫా అయితే చూసుకోవచ్చు. Complete mustard yellow colour sofa అయితే ఉందండి. మనకు ఫ్యాబ్రిక్లో చూసుకోవచ్చు, కంప్లీట్ మైక్రో ఫ్యాబ్రిక్ ఉంటుంది. కలర్స్ కావాలంటే కలర్స్ ఏ ఎన్ని కలర్స్ కావాలన్నా దీంట్లో ఇస్తాను మీకు. థౌసండ్ ప్లస్ కలర్స్ ఇస్తాను. అండ్ దీని back side thirty two density foaming, సిట్టింగ్లో forty density foaming ఉంది. అండ్ ఇది మోస్ట్లీ మీరు కూడా చూస్తూ ఉంటారు, ఇది రెస్టారెంట్స్లో కానీ లాంజ్లో కానీ మనకు, లేదా ఎక్కడైనా వెయిటింగ్ ఏరియాస్ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో ఎక్కువ చూడడానికి ఈ సోఫా దొరుకుతుంది. మనకు ఆఫీసులలో కూడా ఉంటుంది. ఇది ఇంటి కోసం కావాలన్నా ఇంటి కోసం తీసుకోవచ్చు. లేదు దీనికన్నా ఇంకా కొంచెం హై ఎండ్ మోడల్ కావాలన్నా హై ఎండ్ మోడల్స్ కూడా ఉంటాయి మన దగ్గర. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నా. కంప్లీట్ త్రీ వన్ వన్ వస్తుంది. Three years foam replacement warranty ఉంది. లైక్ ఫ్యూచర్లో మీకు ఒక one year, one and half year, two years తర్వాత ఫోమ్ డీకంపోజ్ అయినా ఏ ప్రాబ్లం వచ్చినా దానికి మనకు సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాం. మార్కెట్లోకి ఇప్పుడు కొనే కొనేటప్పుడు ఒకలా, కొన్న తర్వాత ఒకలా అట్లా ఉండదండి. ఏదైతే ఉందో కంప్లీట్ వన్స్ ప్రోడక్ట్ రెడీ అయ్యి వచ్చింది అనుకోండి, మీరు దీనిలో వేరే కలర్ అన్నారు, హ్యాండిల్లో వేరే డిజైన్, సిట్టింగ్ సాఫ్ట్ హార్డ్ అన్నారు కదా, ప్రోడక్ట్ రెడీ అయ్యి వచ్చినాక కస్టమర్కి స్టోర్కి పిలిపిస్తాం, ప్రోడక్ట్ని క్రాస్ చెక్ చేపిస్తాము, వాళ్ళు చెప్పిన ప్రకారం వచ్చిందా లేదా అనేది. ఓకే, కస్టమర్ సాటిస్ఫై అయిన తర్వాత డెలివరీ అనేది ఇంటికి పంపిస్తాం. Three one one five sitting sofa, కావాల్సిన కలర్స్ కావాల్సిన సైజెస్లో ఇదే డిజైన్ ఎల్ షేప్లో కావాలని వస్తుంది. స్టోర్ ప్రైసింగ్ ఇది సెవెంటీ ఉంది, but after discount pricing forty థౌసండ్కి వస్తుంది. దీంతో పాటు టెన్ థౌసండ్ వర్త్ సెంటర్ ఫ్రీగా వస్తుంది. అండ్ అండ్ మీరు ఒకవేళ వుడెన్లో చూస్తున్నారంటే వుడెన్లో ఏదో ఒక సోఫా ఉంది చూసుకోవచ్చు. కంప్లీట్ ప్యూర్ టీకుడ్లో వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు మీరు. మార్కెట్లో ఏం చేస్తారంటే ఇది ప్లైవుడ్ వేస్తారు మా బ్యాక్ సైడ్, బట్ మన దగ్గర కాదు, కంప్లీట్ టీకుడ్లోనే ఉంటుంది. మనం ఏదైతే టీకా అంటామో టీకే వేస్తాం, ప్యూర్ ఇండియన్ టీకే ఉంటుంది. సెట్టింగ్లో కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ టీకుడ్ ఉంటుంది మనకు. ఎండిఎఫ్ అలాంటిది ఏం లేదు దీంట్లో.
పాలిష్ చేంజ్ అయిపోతే Duroflex six inches foam, Reliance company Recron pillows washable ఉన్నాయి. త్రీ ఇయర్స్ ఫోమింగ్కి వారంటీ, వుడ్కి కూడా వారంటీ ఉంటుంది మన దగ్గర. ఇదే డిజైన్ ఎల్ షేప్లో కావాలంటే త్రీ సీటర్లో బయట కావాలన్నా కూడా వస్తుంది. స్టోర్ ప్రైసింగ్ ఇది seventy five, after discount pricing only thirty five థౌసండ్కి వస్తుంది. అండ్ ఇంకొక మోడల్ దగ్గర తీసుకెళ్తాను మీకు. స్కై బ్లూ కలర్లో అయితే ఇక్కడ ఒక మోడల్ ఉంది. ఇది కూడా complete three plus one plus one sofa వస్తుంది. దీని లుక్ చూసుకొని బ్యాక్ సైడ్ లుక్, ఇక్కడ డైమండ్ స్టిచ్చింగ్ వచ్చింది, ఇక్కడ ప్లస్ టైప్ డిజైన్ వచ్చింది మనకు. దీనిలో కంప్లీట్ రిలయన్స్ కంపెనీ రెక్రాన్ ఉంటుంది. అండ్ ఇది కొంచెం సెమీ బకెట్ సిట్టింగ్ అని కూడా చెప్పుకోవచ్చు ఈ మోడల్కి. సిట్టింగ్లో zigzag spring, thermoelastic belts, thirty two density foaming, దాని మీద టూ ఇంచెస్ ఎస్ఎస్ ఫోమ్ ఉంది. డెన్సిటీ అంటే చాలా మంది ఏమంటారు, ఎక్కువ డెన్సిటీ పెడితే ఎక్కువ రోజులు ఉంటాయి. దాని డెన్సిటీ ఎక్కువ పెట్టడం వల్ల దాని లైఫ్ అనేది డిసైడ్ కాదు సోఫాకి. లోపల ఏదైతే మెకానిజమ్స్ అవి వాడతామో దాన్ని బట్టి మనకు సోఫా అనేది లైఫ్ ఎన్ని ఇయర్స్ రావాలో ఎన్ని మంత్స్ రావాలో అనేది డిసైడ్ అయి ఉంటుంది. మనకు త్రీ వన్ వన్ ఉంది, దీనిలో కూడా వారంటీ కస్టమైజేషన్ ఉంది. స్టోర్ ప్రైసింగ్ ఇది మనకు సిక్స్టీ, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనం ఇస్తున్నాం only thirty five thousand with three years warranty and customization తో పాటు. సో ఏంటంటే సోఫా చూసేసాం, రిక్లైనర్ చూసాం కదా. ఇప్పుడు ఇది ఒక డైనింగ్ టేబుల్ అయితే చూస్తాం మనం. ఫైవ్ బై త్రీ సైజ్తో వస్తుంది, ట్వెల్వ్ ఎంఎం గ్లాస్ థిక్నెస్ ఉంది. అండ్ చైర్ చూసుకోవచ్చు, కంప్లీట్ ప్యూర్ టీకుడ్ చైర్ ఉంది. బ్యాక్ సైడ్ ఫోమింగ్ వచ్చింది మనకు. ఫ్యాబ్రిక్ లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, వేరే కలర్ కావాలన్నా వేరే కలర్. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ మనకు diamond stitching with foaming quilted అయి ఉంటుంది. దీంట్లో వుడెన్ అట్లా తాకడం ఏముండదు, చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. అండ్ కింద లెగ్స్ కూడా చూసుకోవచ్చు, ఇలాంటి లెగ్స్ వద్దు మాకు సెంటర్ బేస్ కావాలంటే దీంట్లో ఏమైనా స్టోరేజ్ ఇట్లా డ్రా సిస్టమ్ ఏమైనా కావాలంటే అది కూడా వచ్చేస్తుంది. ప్లెయిన్ టాప్ ఉంది, టాప్ ఒకటే ply, legs and chair complete pure teakwood లో ఉంది. స్టోర్ ప్రైసింగ్ ఇది fifty six thousand, but after discount pricing only thirty thousand with three years warranty. Glass వేరే కలర్ లో కావాలన్నా గ్లాస్ లో కూడా ఆప్షన్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, బ్రౌన్ ఉంటుంది, వైట్ ఉంటుంది మనకు ట్రాన్స్పరెంట్ అంటే. అండ్ నెక్స్ట్ కొంచెం హెవీలో అంటే హెవీలో ఇది ఒక డైనింగ్ టేబుల్ ఉంది. ఫస్ట్ అయితే చైర్ లుక్ చూసుకోవచ్చు మీరు, complete heavy chair, P U polish వస్తుంది మనకు. దీంట్లో చైర్లో వేరే పాలిష్ కావాలంటే వేరే పాలిష్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ డిజైన్ చేంజ్ చేసుకోవచ్చు. చైర్ మీ దగ్గర ఏమైనా చైర్ ఫోటో ఉన్నా తెచ్చిచ్చినా కూడా సేమ్ యాజ్ it is చేసేస్తాను. బ్యాక్ సైడ్ కూడా డిజైన్ చూసుకోండి, కింద లెగ్స్ చూసుకోవచ్చు. ఇది కంప్లీట్ సాలిడ్ టీ కూడా ఉంది. ఇట్లా లోపల బాక్స్ లేక హ్యాలో అలాంటిది ఏం పెట్టాము. ఇక్కడ ఇది కంప్లీట్ మనకు నైంటీ పర్సెంట్ టీ కూడా అనేది వస్తుంది. అంటే టాప్ ఒకటే మనకు మార్బుల్ వస్తుంది, అది కూడా ఇటాలియన్ మార్బుల్, ఇది పాండా మార్బుల్ అంటారు దీనికి. ఇది కూడా ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మీకు ఐడియా వస్తుంది అప్రాక్సిమేట్లీ ఎంత పడుతుంది అనేది. ఈజీగా లేదైనా వన్ ఎయిటీ వన్ ఫిఫ్టీ దాకా కాస్టింగ్ పోతుంది. బట్ మనం ఈ చైర్స్ అవి మనం మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అయినా ఇది మార్బుల్ ఒకటే బయట నుంచి వస్తుంది కాబట్టి store pricing one lakh eighty thousand ఉంది. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ ఇది లిమిటెడ్ టైం వరకే ఆఫర్ అనేది ఉంది. ఎందుకంటే అప్ టు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్స్ అవి ఇస్తున్నాం కదా, లిమిటెడ్ టైం వరకే ఉంటుంది ఇది మనకు. After discount pricing only eighty థౌసండ్కి వస్తుందండి. ఇవే కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఆనిక్స్లో all four chairs, six chairs, eight seater, ten seater, X Y Z ప్రతిదీ డైనింగ్ టేబుల్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఒక్కసారి విజిట్ అవ్వండి, మీకు నచ్చింది మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోండి. సో ఓకే వ్యూవర్స్, ఇప్పుడు మనం ఫైనల్లీ కాట్ సెక్షన్లో వచ్చాం. కాట్లో ఇది ఒక కాట్ చూసుకోవచ్చు, పందిరి మంచం ఏదో అంటారు కదా దీన్ని, కొంచెం ఓల్డ్ థీమ్ టైప్ ఉంది. అండ్ ప్యూర్ షీషం వుడ్లో వస్తుంది మనకు, ఎక్కడ ఎండిఎఫ్ అది యాడ్ అయ్యలేదు. ఇక్కడ మాత్రమే మనకు ఫ్లై అనేది వస్తుంది ఈ పార్ట్ మ్యాట్రెస్ కింద.
Rest of the ninety nine percent మనకు షీషంలోనే ఉంది. దీంట్లో వేరే డిజైన్స్ కావాలని వస్తుంది. ఇది కింగ్ సైజ్ వస్తుంది. సైడ్స్కి కంప్లీట్ పరదాలు వచ్చేస్తాయి మనకు. వేరే పాలిష్ కావాలి, వేరే డిజైన్ కావాలి, ఇంకా హెవీ కావాలంటే కొంచెం ఇంకా చిన్న సైజ్లో కావాలి, ఫైవ్ బై సిక్స్ ఎట్లయినా చేయించుకోండి. కస్టమైజేషన్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. Store pricing one lakh forty thousand, discounted price ninety eight thousand ఉంది. మళ్ళీ ఇంకా డిస్కౌంట్ చేసి ఎయిటీ థౌసండ్కి వస్తుంది. King size cot, only cot చెప్తున్నా. మ్యాట్రసెస్ కావాలంటే ఫోర్ బ్రాండ్స్ మ్యాట్రసెస్ ఉన్నాయి. డ్యూరోఫ్లెక్స్, రిలాక్స్వెల్, సెంచరీ, పెప్. మార్కెట్లో ఏదైతే డిస్కౌంట్ ఇస్తారో దానికన్నా ఎక్కువ డిస్కౌంట్ మన క్రౌన్ ఫర్నిచర్లో ఇస్తాం మేము. ఇంకా అపోలోస్ట్రీ కాట్ కావాలంటే చాలా ఉంటాయండి మన దగ్గర. అపోలోస్ట్రీ కాట్ కానివ్వండి, అపోలోస్ట్రీలో ఏదో ఒకటి ఉంది చూసుకోవచ్చు. Complete king size cot with storage, beige colour కానీ క్రీమ్ కలర్ కూడా చెప్పుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అలాంటి లుక్ ఉంది మనకు. అండ్ ఇక్కడ కంప్లీట్ డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ క్విల్ట్ అయి ఉంటుంది. ఫ్రంట్ సైడ్ స్టోరేజ్ కావాలంటే ఫ్రంట్ సైడ్ కూడా స్టోరేజ్ వస్తుంది. ఇదే ఒకటే డిజైన్ కాదు అపోలోస్ట్రీ కాట్స్లో మనకు. దీంట్లో థౌసండ్ ప్లస్ ఆప్షన్స్ ఇస్తా. లేదంటే మీ దగ్గర ఏమైనా డిజైన్ ఉన్నా తెచ్చి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is చేసిస్తా. ఫోటో చూపిస్తే చాలండి మనకు. దీని pricing sixty five, after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్కి విత్ స్టోరేజ్ వితౌట్ మ్యాట్రెస్. ఇట్లా దివాన్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. Three fold, two folds divans కావాలి, five by six, six by six, five by six, six by six ఏ సైజెస్లో కావాలన్నా ఉంటే, ఇట్లా పందిరి మంచం కావాలి, కంప్లీట్లీ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా కాబట్టి, ఎందుకంటే కొత్త కొత్త స్టాక్ వచ్చింది కదా, అన్ని చూపెట్టలేకపోతున్నా. లాస్ట్లో ఒక కాట్ అయితే ఉంది, ఇక్కడ చూపిస్తాను మీకు. అపోలో స్టేది కాట్ ఉంది. ఇది ఒక కాట్ వస్తుంది మనకు కంప్లీట్ కింగ్ సైజ్లో లెదర్ మెటీరియల్లో వస్తుంది. దీంట్లో వేరే కలర్ కావాలని వస్తుంది. King size without mattress with storage, store pricing sixty, after discount pricing only thirty five thousand. And షీషముడ్లో కావాలంటే షీషముడ్లో ఇదొక కాట్ ఉంది చూసుకోవచ్చు. క్వీన్ సైజ్ కాట్ ప్యూర్ షీషముడ్ ఉంది. ఎక్కడ ఎండిఎఫ్ ప్లై యాడ్ అయ్యలేదు. హెడ్ బోర్డ్లో స్టోరేజ్ ఉంది, కింద కూడా స్టోరేజ్ ఉంటుంది మనకు. Queen size without sto without mattress with storage, store pricing eighty five, after discount pricing only sixty థౌసండ్కి వస్తుంది. అండ్ ఆఫీస్ ఫర్నిచర్ కావాలంటే ఆఫీస్ ఫర్నిచర్స్ కూడా ఉంటాయి. టేబుల్స్ కానివ్వండి, chairs, executive chairs, gaming chair, boss chair, visitor chairs ఇలాంటి అన్నీ ఉన్నాయి. టూ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్. అండ్ డ్రెస్సింగ్ టేబుల్స్ కావాలంటే డ్రెస్సింగ్ టేబుల్స్ కేవలం త్రీ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఇక మరింత డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నాకు కనిపించిన నెంబర్స్ మీద కాల్ చేయండి.
హాయ్, నేను మీ బ్రహ్మముడి సీరియల్ కావ్య. మీకు మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే కేఎస్ హోమ్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి KSK home యూట్యూబ్ ఛానల్ని. Thank you.
Please do subscribe K S K Home.
Please subscribe K S K Homes.